ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో జూలై పదిహేడవ తేదీన మనకి బుధవారం రోజున tholi ekadasi పండుగ అయితే వచ్చిందండి. ఈ రోజున ekadasi తిథి వివరాలు, పూజ ఏ సమయంలో చేసుకోవాలో క్లియర్గా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడండి. ఈ వీడియోలో tholi ekadasi రోజున పూర్తి పూజా విధానం, ఉపవాసం, నియమాలు, నైవేద్యం ప్రతిదీ కూడా నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలిసే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో tholi ekadasi పండుగ జూలై పదిహేడవ తేదీన బుధవారం రోజైతే వచ్చిందండి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనము tholi ekadasi పండుగ అని, శయన ekadasi పండుగ అని, పేలాల పండుగ అని ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తారండి. tholi ekadasi ముందు రోజునే దశమి రోజునే ఇంటిని, ఇంటి పరిసరాలను అయితే శుభ్రం చేసుకోవాలి. ekadasi ముందు రోజు రాత్రి అంటే దశమి రోజు రాత్రి ఏదైనా సరే తేలికపాటి ఆహారం అనేది తీసుకోవాలండి. అంటే మీరు టిఫిన్ ఐటమ్స్ కానీ లేదా మీరు ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ అనేటివి కూడా మీరు తీసుకోవచ్చు. ekadasi రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలన్నీ చేసుకొని తర్వాత ముందుగా మనము పిండి దీపాలను అయితే సిద్ధం చేసి ఈ రోజు ప్రత్యేకంగా మనము శ్రీ మహావిష్ణువుని లేదా లక్ష్మీనారాయణల ఫోటో ఉన్నా లేదా కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా మీరు పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఈ tholi ekadasi పండుగ రోజున ప్రత్యేకంగా మనము పిండి దీపాలను అయితే పెట్టుకోవాలండి. ఈ పిండి దీపాలు పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను ఆల్రెడీ వీడియో అనేది చేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియోలో జస్ట్ నేను నార్మల్గా ఎలా చేసుకున్నానో అది మాత్రమే చూపిస్తున్నాను. ముందుగా అయితే మీరు ఎన్ని దీపాలను రెడీ చేసుకుంటున్నారో దానికి సరిపడా పిండిని అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు దీపాలను అయితే తీసుకున్నానండి. ఎన్ని దీపాలు తీసుకోవాలండి అంటే అలా ఏం లేదండి. కొంతమంది ఏడు దీపాలు పెట్టుకుంటారు, మరి కొంతమంది తొమ్మిది దీపాలు పెట్టుకుంటారు, మరి కొంతమంది ఐదు, మూడు, రెండు, ఒకటి ఇలా మీరు ఎన్ని పెట్టాలనుకుంటున్నారో అన్ని పెట్టండి. నేనైతే ఇక్కడ ఐదు పిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. ముందుగా అయితే పిండిని తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా బెల్లంని, నెయ్యిని బాగా కలుపుకొని ఒక ముద్దలాగా అయితే చేసుకోవాలండి.
మొత్తం.
చెప్పాను కదా మీకు ఎన్ని దీపాలు కావాలో దానికి సరిపడా పిండిని అయితే తీసుకోవాలి. తర్వాత ఇలాగ మీకు ఎన్ని కావాలో వాటిని సపరేట్ సపరేట్గా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని దాన్ని మీరు దీపాల షేప్లో వచ్చేలాగా రౌండ్ దీపం అనేది రెడీ చేసుకోవాలండి. మనము విష్ణుమూర్తికి పూజ చేస్తున్నాం కాబట్టి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి నామాలనైతే నేను ఈ దీపానికైతే పెట్టుకున్నానండి. గంధం అలానే కుంకుమ బొట్లతో కలిపి నేను స్వామివారికి నామాలైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా పిండి దీపాలను అయితే రెడీ చేసుకోవాలి. దీంట్లో మనం ఆవు నెయ్యి ఒత్తులు వేసుకొని అయితే దీపారాధన అయితే చేసుకోవాలి. తర్వాత పూజ అనేది మీరు పూజా రూమ్ లో చేసుకునే పని అయితే మీ యొక్క పూజా రూమ్ లోనే మీరు దేవుని ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. లేదు మీరు సపరేట్ గా పీఠం పెట్టుకుని చేసుకోవాలి అని అనుకుంటే మీరు సపరేట్ గా పీఠం పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే సపరేట్ గా పీఠం పెట్టుకొని పూజ అనేది చూపిస్తున్నానండి.
ముందుగా అయితే నేను శంకుచక్ర నామాలనైతే వేసుకున్నానండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాలైనటువంటి శంకుచక్ర నామాలను ప్రత్యేకంగా నేను జేగోరు అలికి జేగోరుతో అలికి ముగ్గుతో అయితే నేను శంకుచక్ర నామాలను అయితే వేసుకున్నానండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఖచ్చితంగా వేసుకోవాలా అంటే, ఖచ్చితంగా శంకుచక్ర నామాలను వేసుకోవాలా అంటే అలా ఏం లేదండి. ఒకవేళ మీ దగ్గర జేగోరు కానీ లేదా మీరు కానీ వేసుకోవాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే నా తృప్తి కోసం నేను ఇలా శంకుచక్ర దీపాలను అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక పీఠంని ఏర్పాటు చేసుకుని దాని మీద మీరు అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దాని మీద ఏదైనా ఒక వస్త్రాన్ని అయితే పరుచుకోవాలండి. మీ దగ్గర ఏ విష్ణుమూర్తి స్వరూపం ఫోటో ఉన్నా, మీ దగ్గర లక్ష్మీనారాయణుల ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే విష్ణుమూర్తి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి, అందుకని నేను పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే పెట్టుకున్నాను. కానీ నేను పూజ చేసుకునేది మాత్రం నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉందండి. ఒకవేళ మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహంకి మీరు అభిషేకాలు అవన్నీ చేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర విగ్రహం లేదు అనుకున్నప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఫోటోకే మీరు ఎంచక్కా పూజ, ఇన్ని దీపాలు పెట్టాలి, ఇవే దీపాలు పెట్టాలి అన్న నియమం ఎక్కడా లేదండి. మీ ఇష్టం వచ్చినన్ని దీపాలు పెట్టుకోవచ్చు. మనకి పూజ చేయడానికి కేవలం భక్తి మాత్రమే. మీ మనస్సు పూర్తిగా స్వామి మీద మీరు సంకల్పించి మీరు పూజ అనేది చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుందండి. హిందూ సంస్కృతంలో తొలి ఏకాదశి పండుగకు విశేషమైనటువంటి స్థానం అయితే ఉందండి. తొలి ఏకాదశి పండుగను శయనద ఏకాదశి అనే పేరుతో కూడా అయితే పిలుస్తారు. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజులు తొలి ఏకాదశి మొదలు కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి వరకు నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై శయనిస్తాడు అని మన పురాణాలలో అయితే తెలుపబడిందండి. ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి రోజున తిరిగి వస్తారు అని కూడా మన పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో కూడా ఉందండి. tholi ekadasi పండుగ రోజున మన పండుగలన్నీ తీసుకువస్తుంది అని మన పెద్దలైతే చెప్తూ ఉంటారండి. ఈ తొలి ఏకాదశి రోజు నుంచే మనకి అన్ని పండుగలన్నీ మొదలవుతాయండి. అంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దీపావళి, కార్తీక, సంక్రాంతి ఇవన్నీ పండుగలు కూడా మనకి ఈ తొలి ఏకాదశి పండుగ నుంచే మనకి మొదలవుతాయండి. అంతటి విశేషత ఉందండి ఈ తొలి ఏకాదశి రోజు. నేను స్వామివారి ఫోటో పెట్టుకున్న తర్వాత ఇరువైపులా రెండు దీపపు కుందులను, ప్రత్యేకంగా శంకు చక్ర దీపాలను అయితే నేను ఏర్పాటు చేసుకున్నాను. నా దగ్గర స్వామివారి విగ్రహం అయితే ఉందండి. నేను రీసెంట్గా తిరుపతికి వెళ్ళినప్పుడు నేను స్వామివారి మూల విరాట్ అంటే బ్లాక్ కలర్లో ఉన్నటువంటి స్వామివారి మూర్తిని అయితే తీసుకున్నాను. అలానే స్వామి ఉంటే ఖచ్చితంగా అమ్మగారు ఉండాలి కదా అండి, అందుకని లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకొని పసుపు, కుంకుమ అలానే తులసి జలంతో స్వామివారికి అమ్మవారికి అభిషేకం అనేది చేసుకున్నానండి. ఒకవేళ విగ్రహాలు ఉంటే ఖచ్చితంగా అభిషేకం చేసుకోండి. ఏకాదశి అంటే చాలా శక్తివంతమైన రోజు, చాలా మహిమాన్వితమైన రోజండి. ఈ రోజున తప్పకుండా ఉపవాసం అనేది ఉంటే చాలా మంచిదండి. మనకి ఏకాదశి వ్రత నియమం అనేది ఉందండి. అంటే ekadashi ముందు రోజు దశమి రోజు రాత్రి అల్పాహారం అనేది తేలికగా తీసుకొని ekadashi రోజున పూర్తిగా ఉపవాసం ఉండి మీరు ekadashi రోజున రాత్రి జాగరణ అనేది చేస్తారండి. తర్వాత ద్వాదశి రోజున ఉదయాన్నే మీరు ఇంట్లో పూజ చేసుకొని ఏదైనా సరే విష్ణు దేవాలయానికి వెళ్ళి మీరు అక్కడ ఉపవాసాన్ని అయితే విరమించి అక్కడ నైవేద్యం అనేది తీసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి ekadashi ఉపవాస నియమం అండి. కానీ ఇప్పుడున్నటువంటి రోజుల్లో చాలా మంది హెల్త్ ఇష్యూస్ వలన ఈ ఉపవాసాన్ని అయితే పూర్తిగా చేయలేకున్నారు. అలాంటి వాళ్ళు నక్తం అని నక్తం అని మనం ఉపవాసాలుగా మనకి విడివిడిగా అయితే చెప్తూ ఉంటారండి. అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మనం ఉపవాసం ఉండొచ్చు. లేదు అంటే పూజ లేదు అనుకున్నప్పుడు మీరు ఉదయం నుంచి రాత్రి వరకు మీరు ఉపవాసం ఉండి రాత్రి మీరు ఏదైనా సరే లైట్ ఫుడ్ అనేది తీసుకోవచ్చండి. ఈ విధంగా కూడా ఉపవాసం అనేది ఉండొచ్చండి. అది మీ యొక్క మీరు చెయ్యగలను అని అనుకుంటే దాన్ని బట్టి చేసుకోవచ్చండి. ఈ రోజు మరొక ముఖ్య నియమం ఏంటంటే అన్నంతో చేసిన పదార్థం అనేది తినకూడదు అని మన ekadashi పురాణ మహత్యంలో అయితే తెలుపబడిందండి. మరి ఈ రోజు ప్రత్యేకంగా పేలాలతో అంటే జొన్నలతో కానీ మొక్కజొన్నలతో కానీ పేలాలను తయారు చేసుకొని అందుతో దాంతో పిండిని చేసుకొని బెల్లం అనేది వేసుకొని పేలాలను లడ్డులుగా చేసుకుంటారు. అలానే పేలాల పిండి అలానే పెట్టుకొని స్వామివారికి నైవేద్యంలో పెడతారు. కుదిరితే ఈ రోజు తప్పకుండా స్వామివారికి పేలాలతో మీరు నైవేద్యం పెట్టడానికి ప్రయత్నించండి. పిండి దీపాలనైతే నేను పూజలో ఏర్పాటు చేసుకున్నానండి. ఇందులో నువ్వుల నూనె పోయాలా ఆవు నెయ్యి పోయాలా అంటే మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె పోసుకొని మీరు పూజ అనేది చేసుకోండి. నేనైతే ఇక్కడ ఐదు దీపాలను తీసుకొని పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు, అవి వేసుకుంటే మనకి దీపాలు అనేటివి ఎక్కువసేపు అయితే వెలుగుతాయి. అలానే నూనె అనేది మనము మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ కొద్ది కొద్దిగా మనం పోస్తూ ఉంటే మనకి దీపాలు అనేటివి తొందరగా కొండెక్కవండి. ఇలా దీపాలన్నిటిని సిద్ధం చేసుకున్న తర్వాత మనం చేసేటువంటి పూజలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండేందుకోసం ఆదిదేవుడు విఘ్న నివారకుడు ఆ గణనాథుడిని అయితే మనం పూజించుకోవాల్సి ఉంటుందండి. మీ దగ్గర గణపతి ఫోటో ఉన్నా విగ్రహం ఉన్నా లేదా ఏమీ లేదు అనుకున్న వాళ్ళు చిన్న పసుపుతో కొద్దిగా చిన్న గణపతిని చేసుకొని గంధం, కుంకుమ, పసుపు, అక్షింతలు, పుష్పాలు ఇలా పంచోపచార పూజ అనేది చేసుకోవాలండి. మీకు కనుక షోడశోపచార మంత్రాలు తెలిస్తే చేసుకోవచ్చు, లేదు అంటే మీరు పంచోపచార పూజ అనేది చేసుకోవచ్చండి. తర్వాత గణపతికి మీరు నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైతే పెట్టాలి. పూజ అంతా అయిన తర్వాత మీరు స్వామి అమ్మవార్లకైతే పూజ చేసుకోవాలండి. మీకు కనుక ఈ రోజున తులసి మాల, తులసి దళాలు కనుక దొరికితే ప్రత్యేకంగా తులసి మాలను స్వామివారికి సమర్పించి తులసి దళాలతో అర్చన చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే తులసి అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలతో పూజ చేస్తే అతి శీఘ్రంగా స్వామివారు సంతృప్తి చెందుతారు అని అయితే చెప్తారండి. చాలా మంచిది కూడా. కాబట్టి ఈరోజు కుదిరితే తులసి ఆకులను తెచ్చుకోండి. ఒకవేళ దొరకకపోతే అక్షింతలతో కానీ పుష్పాలతో కానీ మీరు స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు.
స్వామివారికైతే నేను అర్ఘ్యపాద్యాలను, ధూపదీప నైవేద్యాలను, అలానే తులసి దళాలతో అష్టోత్తర శతనామావళి మంత్రాలను, తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకున్నానండి.
అంటే
పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు, అలానే లక్ష్మీదేవి అష్టోత్తరాలు, ఎందుకంటే స్వామివారికి ఇద్దరు భార్యలు కాబట్టి అమ్మవారి యొక్క మంత్రాలు చదువుకుంటే చాలా మంచిదండి.
కాబట్టి.
అమ్మకి స్వామికి చేసి అమ్మకి చేయకుండా ఉంటే అమ్మ అలుగుతారట అండి. అందుకని స్వామికి పూజ చేసిన తర్వాత అమ్మకు కూడా మీరు కొద్దిగా కుంకుమతో లేదా చిట్టి గాజులతో, జువ్వాది పొడితో, ఇలా మీ దగ్గర ఏవి ఉంటే మంగళకరమైన వస్తువులుంటే అమ్మవారికి మీరు అష్టోత్తర శతనామావళి పఠించండి. నేనైతే కుంకుమతో అయితే పూజ చేసుకున్నానండి. ఈ రోజు పూజలో ప్రత్యేకంగా నేను కుబేర కుంచాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపం కదా అండి, కాబట్టి నేను కుబేర కుంచాన్ని అయితే నేను ఏర్పాటు చేసుకున్నాను. అలానే తులసి తీర్థం కూడా నేను సిద్ధం చేసుకున్నానండి. ఒక చిన్న బౌల్లో మంచినీటిని తీసుకొని అందులో తులసి దళాలను వేసుకొని పూజ అంతా అయిన తర్వాత ఆ తులసి తీర్థాన్ని ప్రతి ఒక్కరూ కూడా సేవించవచ్చండి. ఇలా నేను స్వామి అమ్మవార్లకి పూజ అంతా చేసుకున్న తర్వాత స్వామివారికి మంగళహారతి అనేది సమర్పించి చివరిగా పంచహారతులతో నీరాజ. ఇదండి ఈ వీడియోలో tholi ekadasi రోజున పూర్తి పూజా విధానం ప్రతి ఒక్కటి క్లియర్గా తెలియచేశాను కదండి. మీకు ఈ వీడియో బాగా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. నేను మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.